మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ఆరోగ్యం భాస్కరాదిచ్చేద్ అనేటువంటిది శాస్త్ర వచనము. మాఘమాసంలో రథసప్తమి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన NITHRA CALENDAR యాప్స్ వారు ఆ రోజున సవితృ సూర్యనారాయణ స్వామికి ప్రీతిగా లోకంలో ఉండేటువంటి సమస్త జనులందరూ కూడాను సమస్త ఆయురారోగ్యాలతో ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో రథసప్తమి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా గణపతి పూజ, ఆ తర్వాత వైదిక పుణ్యాహవాచన, సవితృ సూర్యనారాయణ స్వామి వారికి ప్రీతిగా మహాసౌర అరుణ హోమ కార్యక్రమాలన్నీ కూడా జరపబడుతూ ఉన్నాయి. ఏతత్ కార్యక్రమంలో సమస్త భక్తులందరూ కూడా ఈ సేవలో పాల్గొని స్వామివారికి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఈ సేవలో ఎవరైతే పాల్గొనాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఈ క్రింద స్క్రీన్ మీద నిత్రా యాప్స్ వారి యొక్క నెంబర్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ నెంబర్కు కాల్ చేసి ఈ సేవలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. మంగళం మహత్, శుభం భూయాత్.